Hello all, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తాను, చూసేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అదేనండి Street Style వెజ్ మంచూరియా అయితే చూపిస్తాను, చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఒక మీడియం సైజ్ క్యాబేజీని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని నీట్గా కడిగి ఆరబెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు క్యారెట్ని అయితే తురుముకున్నానండి. ఇవి రెండు వేసుకున్నాను. నేను క్యారెట్ కూడా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు ఆప్షన్, బట్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఫైనల్గా కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకొని ఇంకా ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నామంటే అన్ని కారము, ఉప్పు ఇవన్నీ మంచిగా పట్టేస్తాయి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేను కొంచెం మైదా వాడుతున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ మైదా అయితే వేసాను. వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది మనం ఇవి క్యాబేజీ ఉంది కదండి, క్యాబేజీ అనేది ఇట్లా ముద్దలా ఫామ్ అయ్యేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. మన చేతికి తడి అనేది తగలకుండా ఇలా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయక్కర్లేదండి, ఇందులో ఉన్న వాటర్ తోటే ఇలా వస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ముద్దలా ఫామ్ అయ్యేలాగైతే కార్న్ఫ్లోర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు చేసుకోవాలండి. ఇంకా ఒక్కొక్కటిగా నేను ఇంకా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండలు చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవచ్చు, లేకపోతే ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు ముద్దలా చేసుకుంటూ. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకో ప్యాన్లో ఇంకా ఆయిల్ బాగా వేడైంది. వేడైన తర్వాత అయితే ఇంకా ఈ ముద్దలన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేపుకోవాలండి. ఆయిల్ మీ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హైలో పెట్టామంటే పైన తొందరగా కలర్ వస్తాయి, లోపల ఉడకవండి. ఇక్కడ చూస్తున్నారుగా, మనం ఆయిల్కి సరిపోయే అన్నీ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా అయితే వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా డైరెక్ట్ చేతిలో ఇలా ముద్దలా చుట్టేసుకొని కూడా డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు. ప్లేట్లో పక్కన పెట్టుకోకపోయినా ఎవరి వీలుని బట్టి వాళ్ళు. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా అయితే అన్నీ వేపుకోవాలి ఈ కలర్ వచ్చేదాకా. ఇవన్నీ వేపుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలండి. అంతే, ఇవి రెడీగా ఉన్నాయంటే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా నేను వచ్చేసి సాసెస్ ఏమేమి వాడుతున్నాను అలాగే ఏంటి అని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ dark soya sauce, red chilli sauce, green chilli sauce అయితే తీసుకున్నాను. అలాగే కార్న్ఫ్లోరు కొంచెం ఒక స్పూన్ వాటర్లో వేసి ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్ ముక్కలు, వెల్లుల్లి, అలాగే ఆనియన్, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకో ప్యాన్లో అయితే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫస్ట్ వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలండి. ఇంకా వెల్లుల్లి వేసుకున్నాక పచ్చిమిర్చి అనేది ఆప్షన్ అండి, మనం వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, పిల్లలు తినే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 50% ఇవి ఉడికేలాగా అయితే చూసుకోవాలి. ఇక్కడ వీటికి సరిపడే అంత సాల్ట్ వేసుకున్నాను, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకున్నాను అంతే. ఇక్కడ చూస్తున్నారు అవి కాస్త మగ్గిన తర్వాత ఇక్కడ మనకు క్వాంటిటీని బట్టి అయితే నేను ఇక్కడ గ్రీన్ చిల్లీ సాస్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వేసాను. ఎందుకంటే నేను క్వాంటిటీ అనేది ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి. అలాగే డార్క్ సోయా సాస్ కూడా కొంచెం అయితే వేసానండి. ఇంకా ఇవి మూడు వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ మనం బాల్స్ అనేవి ఎన్ని ఉన్నాయి వాటి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ మేము 5 మెంబర్స్ తినడానికి చేస్తున్నాను కాబట్టి వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేసుకున్నానండి. సాసెస్ అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ కాస్త పొంగొచ్చేదాకా ఉంచుకోవాలి. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇక్కడ కార్న్ఫ్లోర్ మిక్సర్ పెట్టుకున్నాను కదండి, ఇంకా అది వేసి బాగా కలుపుకోవాలండి. ముద్దలా ఫామ్ అవుతుంది, అందుకే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. అంతేనండి. కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ క్యాబేజీ బాల్స్ అన్నీ అయితే అందులో వేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఆ లిక్విడ్లో నానిపోయేలాగా అయితే చూసుకోవాలి. ఇంకా ఇవి బాల్స్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయి ఉంచామంటే అంతేనండి, simple and tasty veg manchurian అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లల కాడ నుంచి పెద్దల వరకు ఇంట్లో లొట్టలు వేసుకుంటూ తింటారండి. అదే మనం ఇంత క్వాంటిటీ బయట తెచ్చుకోవాలంటే వస్తాయా? ఎన్నో రావు. 100, 120 అయితే తీసుకుంటారు. బట్ ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా ఇష్టంగా తింటాం. ఇంకేముంది ఆలస్యం, ఆనియన్స్తో సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, వేడివేడిగా చాలా బాగా కుదిరాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా తిన్నారు. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, ఇంకా ట్రై చేస్తాను. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. చాలా ఈజీ అండ్ చాలా సింపుల్గా. ఇంకా మనకు బాల్స్ చేసే టైం లేదు అంటే మార్నింగ్ టైంలో బాల్స్ ఇలా చేసి పెట్టుకొని పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే సాసెస్ అన్నీ వేసి రెడీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.
చూసారు కదండి, వెజ్ మంచూరియా అయితే చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇంట్లో ఆ సాసెస్ ఉన్నాయంటే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. బయట వాళ్ళు ఏమేమి టేస్టింగ్ సాల్ట్ అవి ఇవి కలుపుతారు, బట్ మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి
హైజెనిక్గా చేసుకోవచ్చు. సాసెస్ వాడారు కదా అనుకోవటం, బట్ ఎప్పుడో ఒకసారి వాడితే తప్పు లేదండి. డైలీ తినే వాళ్ళకంటే ఎఫెక్ట్. అది బయట ఎలా చేస్తారు అన్నది కూడా తెలియదు. మనం ఇంట్లో పర్ఫెక్ట్గా హైజెనిక్గా చేసుకుంటాం కాబట్టి ఎప్పుడైనా ఒకసారి పిల్లలకి అలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనల్ని కూడా చాలా అంటే చాలా బాగా పొగుడుతారు. ఇలా చేసి ట్రై చేసి చూడండి. మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా.